అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి 2 గంటల ప్రెస్ మీట్ మొత్తం కూడా బురదజల్లే కార్యక్రమం తప్ప వాస్తవాలకు దూరంగా ఇంకా అబద్ధాలు అసత్యాల్లో కాలం వెల్లబుచ్చుతూ ఉన్నాడు. వాస్తవాల్లోకి రాలేకపోతా ఉన్నాడు. శాసనసభకి వెళ్లే ధైర్యం లేని వ్యక్తి తాడేపల్లి ప్యాలెస్లో 15 రోజులకు నెల రోజులకు ఒక ప్రెస్ మీట్ పెట్టి తన ఊహాలోకంలో బతుకుతూ ఉన్నాడు. Why not 175, 175కు 175 వస్తాయని తాడేపల్లి ప్యాలెస్లో కార్యకర్తల్ని నాయకుల్ని నమ్మించి 11 సీట్లకు పరిమితమైనా కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానంలో మార్పు రాల. చిన్న పెద్ద లేకుండా ఈరోజు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. జ్ఞానం తెచ్చుకోవట్లేదు. మరి లండన్ నుంచి వచ్చారు, రాగానే ప్రెస్ మీట్ అన్నారు. ఏం ఉద్ధరిస్తాడా ఏం చెప్తాడా అని అనుకున్నారు అందరూ. బుద్ధి మాత్రం మారలేదు, అతని ఆలోచన విధానమే మారలా. 11 సీట్లు ఎందుకు ఇచ్చారు, శాసనసభకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాను, ఎందుకు భయపడుతున్నాను, ఇవాళ నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉన్నాడు, ఎదురుదాడి చేస్తూ ఉన్నాడు. ఇవాళ నీ ఓటమికి ప్రధాన కారణం ఈ నకిలీ మద్యం. నీ ఆ రోజు సీఎంఓలో పనిచేసిన ధనంజయ రెడ్డి కావచ్చు, ఎంపీగా పనిచేస్తా ఉన్న మిథున్ రెడ్డి కావచ్చు, సంబంధిత అధికారి వాసుదేవ్ రెడ్డి కావచ్చు, భారతీయ సిమెంట్లో పనిచేసే ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళ భాగస్వామ్యంతో తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్లో సౌత్ ఆఫ్రికాలో మీకున్న లిక్కర్ వ్యాపార సంబంధాలతో రాష్ట్రంలో ఉన్న డిస్టిలరీస్ అన్నీ కూడా నయానా భయానా లొంగ తీసుకొని అక్కడ నాసిరకం బ్రాండ్లు తయారు చేసి వాటిని గవర్నమెంట్ షాప్స్లోనే direct cash, cash and carry ఆ విధంగా 90,000 కోట్ల పైగా డైరెక్ట్ క్యాష్ పేమెంట్ చేయించి వేల కోట్లు దోపిడీ.